మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను ఇప్పుడు ఖమ్మం కథ చెప్పాలనుకుంటున్నాను. ఖమ్మంలో ఇవాళ కన్నీటి కథ. ఒక్కసారిగా వరద వచ్చి ఖమ్మం సిటీ పైన విరుచుకుపడింది. Munneru వాగు గతంలో ఎన్నడూ లేని విధంగా ఉధృతంగా ప్రవహిస్తోంది. ఆ నీళ్లను చూస్తుంటేనే భయమేస్తుంది. అటువంటి నీరు ఖమ్మం శివారుల్లో ఉన్న కాలనీలను ముంచెత్తితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? ఒక్కసారి ఆ విజువల్స్ చూడండి. వాళ్ళ ఇళ్ళన్నీ మునిగిపోయాయి, కార్లు కొట్టుకుపోయాయి. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం 500కు పైగా కార్లు కొట్టుకుపోయాయి. అనేక మంది ఖమ్మం సిటీ శివారుల ప్రాంతాల్లో గేదెల షెడ్లున్నాయి, ఆటోలు ఉన్నారు. పేదవాళ్ళే ఎక్కువగా జీవిస్తున్నారు. పేదవాళ్లకు సంబంధించిన సర్వస్వం కోల్పోయారు. Munneru వాగు అందరినీ ముంచెత్తుకుపోయింది. ఒక్కసారి ఖమ్మం ప్రస్తుత పరిస్థితిని గుర్తు చూస్తుంటే మనకు వయనాడు కనిపిస్తుంది. కేరళలో వయనాడులో ఒక వారం 15 రోజుల క్రితం జరిగిన ఇన్సిడెంట్ను గుర్తు చేసుకుంటే ఒక్కసారిగా కుండపోతగా కొండ ప్రాంతంలో వర్షం కురవడంతో ఎలా కొట్టుకుపోయిందో ఒకసారి మీరు వయనాడు విజువల్ చూపిస్తాను నేను. వయనాడు ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇది చూడండి, ఊర్లకు ఊళ్ళు, రెండు ఊర్లు కొట్టుకుపోయాయి వయనాడులో. రెండు ఊర్లు ఇక్కడ ఇది కొండ చర్యలు విరుగుపడ్డాయి, కొండ ప్రాంతం ఇది కాబట్టి కొట్టుకుపోయాయి. రెండు ఊర్లు ఈ ఏరియాలో కొట్టుకుపోయాయి. ఒక్కసారి ఆ విజువల్ ఫోటో చూస్తేనే భయం అది. ఇల్లు చూడండి ఎలా ఉందో వయనాడులో. ఒక ఇల్లు చూడే ఏ పరిస్థితిలో కనిపించింది. ఇవాళ వయనాడులో రెండు ఊళ్ళు లేవు, కనిపించట్లేవు. రెండు ఊళ్ళు డాక్యుమెంట్స్ మీదే ఉన్నాయి, ప్రపంచ పటం నుంచి వెళ్ళిపోయినాయి. ఒక్కసారి వయనాడు ఫోటో చూడండి, ఇది చూడండి. ఇవన్నీ విలేజ్లే, ఈ కొండ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఇవన్నీ విలేజ్లే, అన్నీ కొట్టుకుపోయాయి. ఇగో సేమ్ వయనాడులో ఏ పరిస్థితి ఉందో ఇవాళ ఇలా సహాయక చర్యలు ఇవి. వయనాడులో ఏ పరిస్థితి కనిపించిందో, వయనాడు ఎలా ఉందో ఇవాళ ఖమ్మం పట్టణం పరిస్థితి కూడా అలాగే ఉంది. ఖమ్మంలో కూడా అత్యంత భీతావాహ పరిస్థితి. Munneru వాగు దాన్ని చూస్తేనే భయమేస్తుంది. ఒక్కసారి ఖమ్మం విజువల్ చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి చూడండి Munneru వాగు ఏ స్థాయిలో ఉందో, ఎలా పోతుందో చూడండి. ఈ స్తంభాలన్నీ కూలిపోయాయి, చెట్లన్నీ కొట్టుకుపోయాయి. ఇదంతా ఖమ్మం సిటీ, ఇదంతా ఖమ్మం సిటీ. ఇక్కడ చూడండి, దీని వాగు పైనుంచి పవర్ సరఫరా కూడా ఉంది. చూడండి అక్కడ జనాల పరిస్థితి చూడండి, ఎలా లాక్కొస్తున్నారో చూడండి. కార్లు మునిగిపోయాయి. సహాయక చర్యలు చేపట్టడానికి జనాలు లేని పరిస్థితి. ఒక్కసారి వయనాడులో ఎలాంటి పరిస్థితి వచ్చిందో ఇవాళ ఖమ్మంలో అనేక కాలనీలు ఇలా నీళ్ళలో మునిగిపోయాయి. దాదాపు 500కు పైగా కార్లు కొట్టుకుపోయాయి, ఆటోలు కొట్టుకుపోయాయి, గేదెలు కొట్టుకుపోయాయి, ఇళ్లలోకి నీళ్లు వచ్చాయి. కొన్ని ఏరియాలో అయితే ప్రకాష్ నగర్, బొక్కలగూడెం ఏరియాలో అయితే అపార్ట్మెంట్లు ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు నీళ్ళు వచ్చినాయి.
సెకండ్ ఫ్లోర్లో కూడా మనుషులు నివసించలేని పరిస్థితి. గడిచిన 24 గంటలుగా అనేక మంది ఇళ్లపైనే నివాసం ఉంటున్నారు, సహాయం కోసం అర్థిస్తున్నారు, అడుగుతున్నారు. ప్రభుత్వం వేగవంతంగా చర్యలు చేపడుతుంది. ఇద్దరు ముగ్గురు మంత్రులు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు గారు ముగ్గురు అక్కడే ఉన్నారు. కానీ ఎంతమందిని కాపాడతారు? దీనికి కారణం ఏంటో తెలుసా? ఆక్రమణలు. కుంటలు, చెరువులు, Munneru వాగు పరివాహక ప్రాంతాలను కూడా ఆక్రమించేసి దానిపైన కట్టడాలు కట్టి వదిలేయటం వల్ల నీరు ఉధృతంగా పైనుంచి వచ్చిన ఉధృతంగా నీరు వచ్చిన నీరు ఎక్కడికి వెళ్తుందో చూడండి. ఒకసారి చూడండి, ఒకసారి ఖమ్మం సిటీ పరిస్థితి చూడండి. సిటీలో నీళ్ళు ఎక్కడున్నాయో చూడండి. ఇదంతా Munneru వాగు, ఇది ప్రకాష్ నగర్ ఏరియా. ఒక్కసారి చూడండి ఎట్లొచ్చిందో చూడండి. వాగు తరుముకొస్తుంది, తన్నుకొస్తుంది. ఇక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకుంటే అక్కడ ప్రజల పరిస్థితి ఏంటి? ఇక్కడ ప్రజల పరిస్థితి ఏంటి ఒకసారి చూడండి. ఈ వాగును చూస్తే నిజంగా అక్కడి ఖమ్మం ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు, మేము ఖమ్మం ప్రజలతో అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నప్పుడు వాళ్ళు వాళ్ళ కళ్ళ వాళ్ళ మాటల్లో ఏడుపు వినిపిస్తుంది. సర్వం కోల్పోయారు. ఒక్క వరద వచ్చి జీవితాన్నే తీసుకుపోయింది. వయనాడులో దాదాపు 600 మంది చనిపోయారు. ఖమ్మంలో ప్రాణనష్టం ఎంతో ఇప్పుడు అంచనా వేయలేని పరిస్థితి. ఎవరెవరు ఎక్కడున్నారో తెలియదు. ఫ్లడ్ పెరుగుతూ ఉంటే ఇళ్లపైకి వెళ్ళిపోతూ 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 అలా ఒక్కొక్క చాలామంది ఇళ్ల మీద ఉన్నారు. ఇగో ఇక్కడికి ఒక మనిషి కనిపిస్తున్నాడు చూడండి. చాలామంది ఇళ్ల పైన ఉన్నారు. ఈ వీడియో కూడా మాకు ఖమ్మం వాసి మొబైల్లో రికార్డ్ చేసి పంపించిన వీడియో ఇది చూడండి ఒకసారిగా. ఆ Munneru వాగును చూస్తుంటే భయం ఎత్తేస్తుంది. Munneru వాగు నిన్నటితో పోలిస్తే వాళ్ళు ఎక్కువగా ఇంకా ఉధృతంగా ప్రవహిస్తున్నట్టు తెలుస్తుంది. ఖమ్మం పరిసర ప్రాంతాల్లో అనేక కాలనీలు అక్కడ జనంతో మాట్లాడుతూ చెప్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాని రంగంలోకి దించి కాలనీలు, చెరువు కుంటలు, ఎఫ్టీఎల్ చెరువుల చుట్టూ ఎఫ్టీఎల్ ఉన్న ఎఫ్టీఎల్ ప్రాంతంలో కట్టడాన్ని కూల్చేస్తున్నారు కదా, తప్పేమీ కాదు. లేకపోతే ఖమ్మం లాంటి పరిస్థితి రేపు హైదరాబాద్ కూడా వచ్చే అవకాశం ఉంది. నీరు నిలువుండే ప్లేస్కి అది వస్తుంది. మరి ఆ నిలువుండే ప్లేస్లో మనం వచ్చి నివాసం ఉంటే ఏం జరుగుతుంది? ఇది జరుగుతుంది. వయనాడులో కూడా అదే జరిగింది. రేపు ఖమ్మంలో ఇవాళ అదే జరుగుతుంది. ఖమ్మం సిటీ పరిస్థితిని చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఎందుకంటే ఖమ్మం నగరంలో లోతట్టు ప్రాంతాలు డెవలప్మెంట్ అని చెప్పేసి, ట్యాంక్ బండ్లు అని చెప్పేసి చాలా వేశారని చెప్పేసి అక్కడ ప్రజలు చాలా చాలా ఆరోపణలు చేస్తున్నారు. చాలా చాలా సుందరీకరణ పేరుతో కోట్లు ఖర్చు పెట్టారు. ఆ ఖర్చు పెట్టిన కోట్లన్నీ ఇవాళ నీళ్ళలో కొట్టుకుపోయాయని చెప్తున్నారు. సుందరీకరణ పేరుతో తీసుకొచ్చిన డబ్బులు కొట్టుకుపోయాయి నీళ్ళల్లో అని చెప్తున్నారు అక్కడ ప్రజలు. మన దగ్గర కూడా అదే జరుగుతుంది. కుంటలో ఇల్లు కట్టుకుంటే కుంటలోకి రావాల్సిన నీళ్ళు ఎక్కడ పోవాలి చెప్పు? వాగు చుట్టూ ఇల్లు కడితే, వాగుని ఆక్రమించి ఇల్లు కడితే ఏమైంది? Munneru వాగు వచ్చి తన్నుకుపోయింది, తన్నుకుపోతుంది. సిచ్యువేషన్ అదే.
ఎంత దుర్భర స్థితి ఉందో చూడొచ్చు ఖమ్మంలో. ఒక వయనాడులో ఏం జరిగిందో, వయనాడులో ఏ పరిస్థితి, ఎటువంటి ఇది వరద కొట్టుకుపోయిన తర్వాత తీసిన ఇమేజ్ ఇది. వయనాడులో ఎటువంటి సిచ్యువేషన్ ఉందో ఇవాళ ఖమ్మంలో కూడా రేపు ఇదే సీన్తో మీకు మళ్ళీ ఇంకొక వీడియో చేసి చూపిస్తాను. ఇదే సీన్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఖమ్మం వయనాడు సేమ్. ఖమ్మం ఇంకా వణుకుతోంది, భయంతో వణికిపోతోంది ఖమ్మం. ఖమ్మంని ఆదుకోవడానికి ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదలి వెళ్లారు హైదరాబాద్ నుంచి. ఖమ్మంలో భీతావాహ పరిస్థితులు ఉన్నాయి. ఖమ్మం నుంచి మీకు లైవ్ అప్డేట్ అందిస్తున్నాం. ఖమ్మం నుంచి ప్రతి నిమిష నిమిషానికి మీకు అప్డేట్ news అండ్ విజువల్స్ చూపించబోతున్నాం సుమన్ టీవీలో. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.